మా వాళ్ళే గాల ఇప్పుడు ఏమొచ్చి నవ్విస్తుందంట చిన్నారి పెళ్లి కూతురు. చూడండి అబ్బాయి.
మనోహర్ గాడు వేసాడో నీ నీ పార్ట్నరు, లేకపోతే
కృష్ణ, దీనికి భాష కంటే బూతులు ఎక్కువ నేర్పించినట్టున్నావు. ఏదో ఆడపిల్ల కదా గురుగారు.
నాగబాబు గాడు ఎప్పుడు ఆడతానే ఉంటాడు. ఆడు
మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు.
కింద ఆడదు గాని ఆడికి నోరు మాత్రం ఆడతానే ఉంటది.
ఆడదాని విన నువ్వు.
సిగ్గు లజ్జలు లేవు మీ బతుకు.
ఇదంతా నీ ట్రైనింగే కదరా? నాకు ఆయనకి అసలు సంబంధం వచ్చాం.
వైసీపీ మమ్మల్ని వేసేసిద్దేమో, అమ్మో వైసీపీ ఏదో చేసేస్తుంది, అమ్మో వైసీపీ స్కెచ్ చేసేసింది.
నీ నోడుతున్నావు కదా, నీ బంగారు నోడుతున్నావు కదా, నీ చిట్టి నోడుతున్నావు.
వైసీపీ స్కెచ్ చేస్తే ఇలా ఉండదు. అవసరం కూడా లేదు వైసీపీకి స్కెచ్లు వేసుకోవడానికి.
ఏంటి బాబన్నా ఇంకోసారి?
మేమే కదరా పవర్ లో ఉన్నాం. ఇంకా మీరు మిమ్మల్ని ఎక్కడో బొక్కలో ఉన్న వాళ్ళని లాగి మరీ ఎందుకురా మిమ్మల్ని ఏం చేయాలి?
మాకు తెలియదు సార్, మీరు దేశం ముదురు కాబట్టి చెప్పండి. మీరు ముదురు కదా, మీరు అందరు నాకుతుంటారు కదా.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
ఎందుకు ఏడుస్తావు? కొత్తగా ఏం జరిగింది? అనుకునేదే అయింది.
ఈ మ్యాటర్ నీకెట్టా తెలుసు? ఏం సారు, నేను ఇది కూడా కనిపెట్టలేనుకున్నా.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
ఏంట్రా మొహాలు అలా పెట్టారు? బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా ఏంటి?
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
నీ ఒపీనియన్ ఓడరా అడిగిండు, మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
ప్రభు హరిరామ్ కృష్ణరాధం జగన్మోహన్ రెడ్డి.
అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదా?
నేను మాట్లాడాను పవన్ కళ్యాణ్ గురించి నేను మాట్లాడుతాను.
మీకే గుర్తు లేకపోతే ఇన్నోళ్ళు మాకేం గుర్తుంటదా?
పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారు అంటే చాలా పెద్ద నాయకుడు.
నైస్ క్వశ్చన్.
సార్ సార్ ఏంటి సార్ అది?
మరి వారి గురించి మనం ఏం మాట్లాడినా కానీ తక్కువ అవుతుంది కాబట్టి అతని గురించి నేను మాట్లాడదలుచుకోవాలి.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను, ఇంకా మిగతావన్నీ పక్కనట్టండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
జగన్మోహన్ రెడ్డిని దించటమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్.
ఎంత కరెక్ట్ గా చెప్పేస్తానయ్యా.
ఎందుకంటే వాడు బీజేపీ ఎలియన్స్ లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
ఆ ప్రకటించడంతో ఓకే, వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా. పవన్ కళ్యాణ్ రావటమే నేను అనేకసార్లు చెప్పాను, డెడ్లీ కాంబినేషన్.
జనరల్ గా చెప్పాను రా,
నేను సీరియస్ గా తీసుకున్నా.
కాపు కమ్మ కలవటం అనేది చాలా డర్టీ కాంబినేషన్, అది అనౌన్స్ అయిపోయింది.
అంతేగా చారి.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, నాకేం తెలీదు.
పెనుగొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీ అందరికీ కూడా గట్టిగా హామీ ఇస్తున్నాను.
Okay okay okay.
ఖచ్చితంగా మీరందరూ కూడా కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా ధైర్యంగా ఉండండి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా.
మీ అక్క ఉషక్క మీ అందరితో అండగా అండగా ఉంటుంది. మళ్ళా
అని నేను అనుకుంటాను, మరి ఆమెమనుకుంటానో మనకు తెలియదు
ఈ పెనుగొండ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో వైఎస్ఆర్సీపీ జెండా అయితే ఎగిరేస్తాం.
అది అవదమ్మా.
అదే విధంగా మనం ఈ రోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం,
చెప్పేస్తున్నాడు చెప్తాడన్నా చెప్పు చెప్పు చెప్పు.
టీడీపీ వాళ్లకు అధికారం ఇచ్చిండేది ప్రజలందరూ కూడా అధికారము సూపర్ సిక్స్ నమ్మి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? రెస్పెక్ట్ అంటే
గారికి ఒక మంచి అవకాశం ఉండింది. సెంట్రల్ వాళ్ళతో మాట్లాడి ప్రత్యేక హోదా, స్పెషల్ స్టేటస్ అనేది తెచ్చే ఒక అవకాశం ఉన్నా కూడా
కూసేగాడిది వచ్చి మేసేగాడిదని సెడదే సార్. అదే
కూడా ఆయన ఆ అవకాశాన్ని నిజంగా సద్వినియోగం చేసుకోలేదు.
ఆ మాట నువ్వు చెప్పకూడదు.